అతిగా ఆలోచించేవాళ్ళు ఒక్కసారి శ్రద్ధగా ఈ మాటలు వినండి, మీ మనసుకి ఎంతో ధైర్యం వస్తుంది. ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ప్రయత్నించేందుకు అస్సలు విఫలం కావద్దు. ఎందుకంటే అది మిమ్మల్ని తర్వాత విజయానికి సిద్ధం చేస్తుంది అని మీరు మర్చిపోకండి. ఈ అసలు ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవ్వరూ గమనించకపోవచ్చు, మన బాధని అస్సలు గుర్తించకపోవచ్చు, కానీ మన కష్టాల్ని కూడా ఎవ్వరూ తీర్చకపోవచ్చు. అయినా సరే అందరూ ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రమే ఉంటారు అని నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? డబ్బు ఎవరి కోసమైనా నువ్వు ఖర్చు చేయవచ్చు, కానీ సమయాన్ని మాత్రం కేవలం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలి అని నువ్వు గుర్తుపెట్టుకో. అలా కాకుండా ఎవరి కోసమో ఎంతో విలువైన నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకున్నావు అంటే తరువాత జీవితంలో బాధపడాల్సింది నువ్వే అని అస్సలు మర్చిపోకు. ఎప్పుడూ కూడా గాయం గురించి కాదు, ఆ గాయంలో నుంచి నువ్వు ఎలా కోలుకోవాలో ఆలోచించు. పడిపోవడం గురించి కాదు, అక్కడ నుంచి ఎలా లేచి నిలబడాలో, ఎలా ముందుకు వెళ్ళాలో ఆలోచించు. అప్పుడు నువ్వు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలవు. గుర్తుపెట్టుకో, నువ్వు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకో, దాన్నే నీ జీవిత లక్ష్యంగా మార్చుకో. దాన్నే ప్రతి క్షణం ధ్యానిస్తూ ఉండు, దాన్నే కలగంటూ ఉండు, దాన్నే శ్వాసిస్తూ ఉండు. ఇది నీ విజయానికి తొలి మెట్టు అవుతుంది అని నువ్వు మర్చిపోవద్దు. వేల కొద్ది నీతులు చెప్పడం కన్నా ఒకే ఒక్క మంచి పని చేసి చూపించు. అప్పుడు నీకు నీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటాయి. మానవుడు ఎంత గొప్పవాడైతే అంత కఠినమైన పరీక్షల్ని ఖచ్చితంగా దాటాల్సి వస్తుంది, అది ఎంత వాళ్ళు అయినా సరే. రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మనసారా మనసు విప్పి మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని మీరు కోల్పోవాల్సి వస్తుంది. అర్థమైందా? చినుకంత అనుమానం ఏ బంధానికైనా సరే ఖచ్చితంగా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి, దూరానికి అదే మూల కారణమవుతుంది అని నువ్వు మర్చిపోవద్దు. అవసరం ఉంటే అందరూ మన వాళ్ళే అంటారు. అదే అవసరం తీరికపో తీరాక మన వాళ్ళని కూడా పరాయి వాళ్ళు అంటారు. ఇప్పుడున్న ఈ లోకంలో ఎంత విచిత్రమో ఒక్కసారి మీరే ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఎప్పుడైనా సరే ముళ్ళబాట దాటితేనే పూల బాట ఎదురవుతుంది. సవాళ్లను నువ్వు ఎదుర్కొంటేనే విజయం అనేది, సక్సెస్ అనేది నీకు ఎదురవుతుంది అని నువ్వు గుర్తించుకో. జీవితం ఒక యుద్ధభూమి. పోరాడితే గెలిచే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఊరికే నిల్చుంటే నీకు ఓటమనేది తప్పదు కదా. కాబట్టి ఎన్ని పరిస్థితులు ఎదురైనా సరే, ఎంతమంది అడ్డు వచ్చినా సరే నువ్వు ఖచ్చితంగా గెలిచే తీరాలి, పోరాడే తీరాలి. అప్పుడే నీకు ఈ సమాజంలో ఒక విలువ ఉంటుంది. అర్థమవుతుందా?
నీ పరిస్థితులు ఇప్పుడు ఎంత కష్టంగా ఉన్నా సరే ధైర్యంగా ఎదుర్కో తప్ప అనుకున్నది సాధిస్తాను అన్న నమ్మకాన్ని మాత్రం నువ్వు అస్సలు వదులుకోవద్దు. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా నువ్వు ఏం చేయకుండా భయపడుతూ కూర్చుంటే అస్సలు బ్రతకలేవు. తప్పో ఒప్పో ఒక్కసారి అడుగు వేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది. అదే నీ ఓటమి పాలైతే తరువాత నువ్వు ఏం చేయాలో, ఎవరితో ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా నడవాలో అన్నీ నీకు నేర్పిస్తుంది. అర్థమైందా? అసలు ఈ ప్రపంచంలో చెడ్డవాళ్ళని కనిపెట్టడం అసలు చాలా కష్టమైపోతుంది. నిజమే కదా? ఎందుకో తెలుసా? మంచి వాళ్ళకంటే మంచిగా నటిస్తున్నారు కాబట్టి. అందుకే ఎవ్వరిని ఎప్పుడూ కూడా ఎక్కువగా నమ్మకండి, నమ్మి మోసపోకండి. మనసులో కత్తులు దాచుకుని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేదో చివరికి నీ జీవితమే నాశనం అయిపోతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అలా కాదు అంతా నా వాళ్లే అని అనుకున్నావు అంటే చివరికి నీకు కన్నీళ్లే మిగులుతాయని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో మనం ఏది కోరుకుంటే అది జరగడానికి మనం ఏం దేవుళ్ళం కాదు కదా, మనుషులం. అందుకే మనకి ఏది జరిగినా జరగకపోయినా సరే మనం జరుగుతూనే ఉండాలి, ముందుకు వెళుతూనే ఉండాలి. మన జీవితంలో ఏం జరిగినా సరే అది ఆ భగవంతుని నిర్ణయం, దైవ నిర్ణయం అని భావిస్తే నీకు అంతా శుభమే జరుగుతుంది. అర్థమైందా? ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి వద్దు అని అనుకున్న వస్తువు కానీ ఎవరిని కూడా అస్సలు తాకకూడదు. అలాంటిది మిమ్మల్ని ఎవరైనా దూరం చేసి వద్దు అనుకున్న వాళ్ళని మీరు కన్నెత్తైనా సరే అస్సలు చూడాల్సిన అవసరం లేదు. అర్థమైందా? గుర్తుపెట్టుకో. అసలు ఈ లోకంలో ఆడవాళ్ళు లేకపోతే ఆనందం ఎక్కడ ఉంటుంది చెప్పు? ఆడపిల్లను పెంచితే తెలుస్తుంది అసలు సిసలైన ఆనందం అంటే ఏంటో, అప్పుడు అర్థమవుతుంది. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో ఆడపిల్లల్ని కనాలి అంటేనే భయపడుతున్నారు. అసలు ఒక ఆడపిల్ల పుట్టింది అంటేనే వాళ్ళ అమ్మా నాన్న ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఎలా పెరుగుతుందో, ఏం జరుగుతుందో, ప్రతి క్షణం తన్ని ఎలా కాపాడుకోవాలో తెలియక అందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు, ఎంతో కష్టపడుతూ ఉన్నారు. అసలు ఈ సమాజం ఎప్పుడు మారుతుందో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. చూడండి ఎంత విచిత్రంగా ఉన్నారో ఇప్పుడు మనుషులు. ఇది వరకటి రోజుల్లో ఆడపిల్ల పుడితే కట్నం ఎంత ఇవ్వాలో అని చెప్పి భయపడేవాళ్ళు. మరి ఇప్పుడు ఆ బిడ్డ ఏమైపోతుందో అని భయపడుతున్నారు. ఆలోచించండి, మీకే తెలుస్తుంది. ఎవ్వరూ నమ్మలేని కఠినమైన నిజం ఏంటో తెలుసా? ఎవరు ఎంత అందమైన వేషం వేసినా సరే కాలం అనేది ఏదో ఒకరోజు వారి వారి నిజస్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో రకంగా ఖచ్చితంగా బయటపడేలా చేస్తుంది. కాస్త వేచి చూడండి, ప్రతి ఒక్కరూ చేసిన తప్పుకి అన్నిటికీ కూడా గుణపాఠాలని అనుభవించాల్సి వస్తుంది. అది ఏ రూపంలో అయినా సరే మీ దగ్గరికి రావచ్చు. అర్థమైంది కదా?
ఇప్పుడున్న ఈ లోకంలో మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరి విలువ ఏంటో అసలు ఏంటి అనేది సమయం వచ్చినప్పుడే తెలుస్తుంది. కాబట్టి మీకైన సమయం కోసం మీరు ఎదురు చూడండి. ఎవరు ఎలాంటి వాళ్ళో మీకే అర్థమవుతుంది. గుర్తుపెట్టుకో, ప్రేమ బంధం ఉంది కాబట్టే తల్లి బిడ్డల్ని సహిస్తుంది. మరి ఏ బంధం లేకపోయినా సరే మిమ్మల్ని సహిస్తున్నారు అంటే మరో అమ్మగా మారింది భార్య మాత్రమే కదా. జాగ్రత్తగా గు చూసుకోండి. ఎప్పుడూ కూడా మనం ఒక్క విషయాన్ని అస్సలు మర్చిపోకూడదు. అది ఏంటో తెలుసా? కొంతమంది ఇతరులను మాట అనే ముందు అస్సలు ఆలోచించరు. ఆ మాట వల్ల ఎదుటివారి మనసు ఎంత గాయపడుతుందో అస్సలు పట్టించుకోరు. నిజమే కదా, అనుభవించే వాళ్ళకే కదా తెలుస్తుంది ఆ గాయాల లోతు ఏంటో. వారు అనుభవిస్తేనే తెలుస్తుంది ఆ మాట భారం. ఏదో ఒకరోజు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఆ రోజు ఆ భగవంతుడు తప్పకుండా అందిస్తాడు. ఎప్పుడూ కూడా ఆడవారికి ప్రసవ వేదనకు మించిన వేదన ఉండదు అంటారు. కానీ అంతకు మించిన వేదన మరొకటి ఉంది. అది ఏంటో తెలుసా? భర్త చేసే అవమానం. దీని ముందు ఏదైనా సరే చిన్నదిగానే ఉంటుంది. గుర్తుపెట్టుకో, దేవుడు ఎదురై ఏ వరం కావాలో కోరుకో అంటే చాలామంది కూడా త్వరగా చావుని ఇవ్వమని కోరుకుంటారు. చూడండి, జీవితం అనేది ఎంత విచిత్రంగా మారిపోతుందో. ఏడుస్తున్నప్పుడు ఒక్కటే ఉంటే జాలి పడతారు. అదే ఒంటరిగా నవ్వుతూ ఉంటే పిచ్చోళ్ళు అంటారు. అసలు ఏంటో ఈ సమాజం. గుర్తుపెట్టుకోండి, దూరంగా జరగండి మిమ్మల్ని చులకనగా చూసేవాళ్ల నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, అలానే మీ విలువ తెలియని వాళ్ళ నుండి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీ మనసుని కష్టపెట్టే విషయాలకి మీరు ఎంత దూరంగా ఉండగలిగితే మీరు అంత ఆరోగ్యంగా, సంతోషంగా, మనశ్శాంతిగా జీవించగలరు. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో, ఏడవడం అనేది అస్సలు తప్పు కాదు. కానీ ఆడదాని కన్నీటిని చూసి కూడా జాలిపడని ఒక మగాడి కోసం ఏడవడం మాత్రం తప్పే. అది ప్రేమికులైనా సరే, చివరికి భర్త అయినా సరే. అర్థమవుతుందా? ఈ లోకంలో అసలు ఒక బంధంలో నీ స్థానం అనేది తెలియడం లేదు అంటే ఆ మనిషికి ఎప్పటికీ కూడా నీతో ఉండరు అని అర్థం. అసలు అక్కడ ఏ బంధము కూడా లేదు అని నువ్వు అర్థం చేసుకోవాలి. అర్థమైంది కదా? నువ్వు ఒకరికి వంగి నమస్కారం పెట్టే ముందు వారు ధనంలో గొప్పవారా లేదా గుణంలో గొప్పవారా అనేది ఒక్కసారి ఆలోచించు. అప్పుడు నీ నమస్కారానికి ఒక సంస్కారం అనేది ఉంటుంది. అర్థమైందా?
పిల్లనిచ్చేటప్పుడు ఉన్నోడా లేనోడా అని కాదు, మనసున్నోడా లేనోడా అని ఆలోచించు. అలవాట్లు లేనోడా అని చూడండి. ఎందుకంటే సంపాదిస్తే డబ్బొస్తుంది, కానీ సంస్కారం అనేది నువ్వు ఎంత సంపాదించినా రాదు అని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనసు లేని మగాడు ఆడదాన్ని ఆటబొమ్మలా చూస్తాడు. అదే మనసున్న మగాడు ఆడదాన్ని ప్రాణమున్న దేవతలా భావిస్తాడు. అర్థమైంది కదా? భరిస్తున్నారు కదా అని, అలసైపోతున్నారు కదా అని నా ప్రేమ నీకు ఈరోజు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా అర్థమవుతుంది. అప్పుడు తెలుస్తుంది నీకు నా గుండె బరువు అంటే ఏంటో అర్థమవుతుంది. కొన్ని బంధాలు అంతే, మనల్ని ప్రేమిస్తున్నట్లు గౌరవిస్తున్నట్లు అనిపిస్తాయి. కానీ అసలు వాస్తవం అది కాదు. వాళ్ళు ప్రేమిస్తున్నారని గౌరవిస్తున్నారన్న భ్రమలో మనం బ్రతుకుతున్నాము అంతే. ఇది ఎవ్వరూ నమ్మలేని ఒక కఠినమైన నిజం. నిజమే కదా? మన మీదే మనకు అసహ్యం ఎప్పుడు వస్తుందో తెలుసా? మనకు ఇవ్ విలువ ఇవ్వని వాళ్ళ కోసం మన మనసులో ఎక్కువ స్థానం ఇచ్చినప్పుడు మన మీద మనకే అసహ్యం వేస్తుంది. అసలు నేను ఏంటి ఇలా ఉన్నాను అని నీ మీద నీకే విరక్తి కలుగుతుంది. అసలు జీవితం మీదే ఆశ చచ్చిపోతుంది. నిజమే కదా? గుర్తుపెట్టుకో, నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం మాత్రం చాలా పెద్దది, భరించలేనిది. అందుకే దేనిని ఎవ్వరిని ఎప్పుడూ కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకండి. అర్థమైందా? అలా ఒకవేళ నువ్వు నిర్లక్ష్యం చేశావు అంటే గడిచిపోయిన సమయం అనేది ఎప్పటికీ కూడా తిరిగి రాదు అని నువ్వు గుర్తుపెట్టుకో. గెలిస్తే నువ్వేంటో అందరికీ తెలుస్తుంది. అదే ఓడిపోతే నీ వాళ్ళెవరో పరాయి వాళ్ళు ఎవరో నీకు క్లారిటీగా అర్థమవుతుంది. అర్థమైంది కదా? ఎక్కడైనా ఎప్పుడైనా సరే అవసరమైతేనే మాట్లాడు, లేదా నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణల్లో ఇతరుల ప్రస్తావనని అస్సలు తీసుకురాకు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మరి నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తారట్లాడతాయని నువ్వు గుర్తుపెట్టుకో. ఒక మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే నీలా కాకుండా ఎదుటి వారిలా బ్రతకాలి అని అనుకుంటారో ఆ క్షణం నుంచి ఖర్చు అనేది పెరిగిపోతూ ఉంటుంది. అసలు రెట్టింపు అవుతుంది. రూపాయి రూపాయికి అసలు సంబంధమే లేకుండా ఎంతెంతో ఖర్చు పెడుతూ ఉంటారు. నిజమే కదా? చదువు అనేది పాఠం చెప్పి పరీక్ష పెడుతుంది, కానీ జీవితం మాత్రం పరీక్ష పెట్టి నీకు పాఠాలు నేర్పుతుంది. వెంటుంటామనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు, తోడుంటామనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించేవాళ్లే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. ఇదే కదా ఇప్పుడున్న ఈ లోకం తీరు. అసలు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇలానే ఉన్నారు. నిజమే కదా?
గుర్తుపెట్టుకో, అబద్ధం చెప్పేవాళ్ళు లక్ష చెబుతారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర లక్ష కథలు అనేటివి సిద్ధంగా ఉంటాయి. కానీ నిజం చెప్పేవాడు మాత్రం ఒకే విషయాన్ని పదే పదే చెప్పిందే చెప్పి విసిగిస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? నిజం అనేది ఒక్కటే ఉంటుంది కాబట్టి. అర్థమైందా? సంపద కంటే జ్ఞానం అనేది ఎంతో ఉత్తమమైనది. ఎందుకంటే సంపదను మనం రక్షించాల్సి ఉంటుంది, కానీ జ్ఞానం అనేది అనుక్షణం మనల్ని రక్షించుకుంటూ ఉంటుంది. అర్థమవుతుంది కదా? కోపం అనేది నరకం లాంటిది. అది నీకు ఎంతో పాపాన్ని కూడబెడుతుంది. శాంతం అనేది స్వర్గం లాంటిది. అది నీకు పుణ్యాన్ని ప్రసాదిస్తుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. గెలిచిన వాడు ఎప్పుడూ కూడా గాడిద గురించి చెప్పినా అది గొప్పగానే ఉంటుంది, అందరూ మంచిగా వింటారు. అదే ఓడినవాడు మంచిగా అందరికీ భగవద్గీత గురించి చెప్పినా సరే అది చెత్తగా ఉంటుంది, అందరికీ చిరాకునే తెప్పిస్తుంది. ఎంత విచిత్రమో చూడండి. జీవితంలో మంచివారి కోసం అస్సలు అన్వేషించవద్దు. ఎందుకంటే ముందు నువ్వు మంచి మనిషిగా మారు. ఆలోచించు, బహుశా నిన్ను కలిసిన వ్యక్తికి మంచి మనిషి అన్వేషణ పూర్తి కాకపోవచ్చేమో కదా. కాబట్టి ముందు మార్పు అనేది నీ నుంచే, ఇప్పుడే నీలో నుంచే మొదలుపెట్టు. చెప్పుడు మాటలు విని అస్సలు నోరు జారకు. నువ్వు విన్నది అన్నది నిజం కాకపోతే ఇప్పటి వరకు నీ మీద ఉన్న మంచితనం, గౌరవం అన్నీ మంచులా కరిగిపోతాయి. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడినా సరే ప్రయోజనం అనేది శూన్యమని నువ్వు గుర్తుంచుకో. అర్థమైందా? మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి జీవితమంతా నిన్ను ప్రేమించేదే భార్య. కాబట్టి అలాంటి భార్యను ఆనందక ఆనందం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పొరపాటున కూడా బాధ పెట్టకండి. ఆమె కన్నీటికి కారణం కాకండి. అర్థమవుతుందా? ఏది కూడా ఈ లోకంలో మనకి చెప్పి జరగదు కదా. జరిగింది మార్చడం కూడా మన వల్ల సాధ్యం కాని పని. కాబట్టి గతాన్ని తవ్వద్దు, దాన్ని తవ్వి బాధపడకండి. ఎప్పుడు కూడా అలా గతాన్ని తవ్వి బాధపడను అని చెప్పకూడదు. ఎందుకంటే ఏడుద్దాం చెప్పండి, బాధ పోయేదాకా ఏడుద్దాం, మరో ఉదయం వచ్చేదాకా. కానీ ఎక్కడ ఆగకండి అని మాత్రమే చెప్పగలను. ఎందుకంటే గతం మనకి అడ్డంకి కాకూడదు, కేవలం ఆరంభం మాత్రమే కావాలి. అది కూడా మన జీవితానికి ఇంకో అధ్యాయానికి కావాలి. గుర్తుంచుకో, success is very very important. ఎందుకంటే సక్సెస్ అయితే వాడు కష్టపడి వచ్చాడురా ఈ స్థాయికి అని అంటారు. అదే నీ లైఫ్లో సక్సెస్ అనేది లేకపోతే వీడు లైఫ్ని అస్సలు సీరియస్గా తీసుకోలేదు అంటారు. కాబట్టి ఎప్పుడు కూడా సక్సెస్ని సాధించు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం, గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా నీకు ఎదురు దెబ్బ తగిలినప్పుడు అస్సలు తొందరపడకు. కాసేపు అక్కడే ఆగి ఆలోచించు. జీవితం అనేది నీకేదో ఇంకేదో నేర్పడానికి ప్రయత్నిస్తోంది అని గ్రహించు. అర్థమైందా?
మనం ఎంచుకునే దారిని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. నువ్వు మంచి మార్గం ఎంచుకుంటే జీవితం స్వర్గం అవుతుంది. అదే నువ్వు చెడ్డ దారిన ప్రయాణిస్తే బ్రతుకు అనేది నరకప్రాయంగా మిగులుతుంది. అర్థమైందా? మనకిష్టమైన దాన్ని, కష్టపడి సంపాదించిన దాన్ని అంత తొందరగా అస్సలు వదులుకోలేం. అది మనిషి అయినా సరే, డబ్బైనా సరే. నిజమేనా? ఎప్పుడు కూడా నీకు చదువు ఉందని అస్సలు గర్వపడకు, చదువు లేదు అని అస్సలు బాధపడకు. చదువు ఉన్నా లేకపోయినా సరే సంస్కారం ఉంటే చాలు, జీవితంలో నువ్వు అత్యంత ఎత్తులో నిలబడగలవు. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా నువ్వు మంచిగా ఉండు, మంచిగానే ఆలోచిస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు జీవితం ఏదో ఇంకేదో నేర్పుతుంది. ఎప్పుడు కూడా అనవసరంగా బాధపడుతూ ఇతరుల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు. జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా జీవించాలి. అప్పుడే కదా అసలు జీవితం అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండు. జీవితం నీకు ఏదో ఇంకేదో ఖచ్చితంగా నేర్పే తీరుతుంది. అది ఏంటో తెలుసుకొని నువ్వు సంతోషంగా ఉండగలిగితేనే జీవితం నీకు ఎన్నో విషయాలను, పాఠాలను నేర్పుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.